హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న young farmer A to Z Telugu. Friends, మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చి బాతులండి. చాలా వందల సంఖ్యలో అయితే ఉంటాయి. ఇవి వచ్చి గుంపులు గుంపులుగా మేపుతుంటారు గుడ్ల కోసం. ఈ వీడియోలో ఈ బాతుల మందల్లో ఎన్ని రకాలు పెంచుతారు అనేది గుడ్ల కోసం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ బ్రీడ్ బాగా ఎక్కువ గుడ్లు పెడుతుందో ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటాను. తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మొత్తం చూపిస్తాను చూడండి. ఈ కుర్రోడు వచ్చి బాతుల్ని మేపుతున్నాడు అనమాట. వీళ్ళ నాన్నగారు వీళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా సంవత్సరం మొత్తం ఈ బాతుల్లే పెంచుతూ ఉంటారండి. ఇవి వచ్చి డక్లింగ్స్, చిన్న డక్లింగ్స్ దగ్గర నుంచి వీళ్ళు కొనుక్కొచ్చి వాటిని అలా పెంచుతూ ఉంటారు. ఒక 6 మంత్స్ దాటిన తర్వాత ఈ లేయింగ్ స్టార్ట్ చేస్తాయి గుడ్లు పెట్టడం. అప్పుడు వీళ్ళు వచ్చి ఇలాగ పంట పొలాలు ఏవైతే ఉన్నాయో ఆ పంట పొలాలంతా ఇలాగ తోలుకు వస్తుంటారు అన్నమాట. మన గేదెలు మేపినట్టుగానే వీటిని కూడా మేపుతుంటారు. ఇవి వచ్చి meat purpose and egg purpose అయితే ఉంటాయి. ఎస్పెషల్లీ ఇవి ఎగ్ పర్పస్ అయితే వీళ్ళు పెంచుతూ ఉంటారు. ఎగ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక 1 year 1.5 year పెంచిన తర్వాత ఈ బ్యాచ్ని మొత్తం మీట్ పర్పస్కి అమ్మేస్తూ ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ కింద డక్లింగ్స్ని కొని తెచ్చుకుంటారన్నమాట కంపెనీ నుంచి. అలాగా వీళ్ళు బ్యాచ్ బ్యాచ్ ఇలా 1.5 ఇయర్కి 2 ఇయర్స్కి మార్చుకుంటూ వీళ్ళ జీవితం కంటిన్యూ చేస్తుంటారు. ఇవి వచ్చి పొలాలంటా తిప్పుతారన్నమాట. తిప్పుతూ పొలాలంటా పురుగులు లేని దగ్గర అది కొంచెం మేత కూడా రెడీమేడ్ ఫీడ్ ఇలాంటివి వేస్తుంటారన్నమాట. వడ్లు ఇలాంటివి వేసి వీటిని సంవత్సరం మొత్తం సాకుతారు. ఈ డక్ బ్రీడ్ వచ్చి మనకి ఇండియన్ రన్నర్ అని ఉంటుందండి. ఇండియన్ రన్నర్, అలాగే కాకి కాంబెల్ అని చెప్పేసి ఉంటాయి. ఈ రెండు బాగా లేయింగ్ అయితే పెడుతూ ఉంటాయి, ఎగ్స్ బాగా పెడుతూ ఉంటాయి. లేయింగ్ పర్పస్ ఈ రెండింటిని బాగా వీళ్ళు పెంచుతూ ఉంటారు. మీకు చూశారు కదండి, సంవత్సరానికి ఒక 250, 280 అలా గుడ్లు అయితే పెడతాయి ఒక్కొక్క బాతు. ఈ లెక్కన అవి కనీసం సంవత్సరానికి ఒక 150 పెట్టినా సరే ఇన్ని బాతులు పెంచుతున్నారు కాబట్టి వాళ్ళకి కూలి పని అనేది వస్తుంది, వాళ్ళ లేబర్ ఛార్జ్ అనేది వస్తుంది అనమాట మేపినందుకు. ఈ మేపేటప్పుడు కూడా కొంచెం ఇబ్బందులు అనేది ఎదుర్కొంటారు వాళ్ళు. ఎందుకంటే కొన్ని డిసీజ్ వస్తాయి, అటు మెడిసిన్, తర్వాత వాటి ఫీడ్ ఖర్చు ఇవన్నీ తీసాక వాళ్ళకి కొద్ది గొప్ప లాభం వస్తుంది కాబట్టి పెంచుతూ ఉంటారన్నమాట జీవన విధానం కొనసాగించడం కోసం. వీళ్ళు పెంచే బాతులు పెంపకం అనేది ఒక సైకిల్ లాగా అయితే ఉంటుందండి, ఒక చక్రం లాగా. ఏమంటే వీళ్ళు డక్లింగ్స్ తెచ్చి ఒక 6 నెలలు మేపి ఆ పెంచిన తర్వాత ఈ లేయింగ్ స్టార్ట్ చేసిన 1.5 year 2 years ఉంచుతారు. ఆ లేయింగ్ ఎప్పుడైతే తగ్గిపోతుందో అప్పుడు ఆ బ్యాచ్ని మొత్తం వీళ్ళు కటింగ్ పర్పస్కి అయితే అమ్మేస్తారండి. అమ్మేసి మళ్ళీ కొత్త బ్యాచ్ తెచ్చుకుంటారు డక్లింగ్స్, వాటిని మళ్ళీ పెంచుతారు. అవి పెద్ద అయ్యాక మళ్ళీ గుడ్లు పెట్టి మళ్ళీ గుడ్లు ఆపేసేటప్పటికి మళ్ళీ అమ్మేస్తారండి. ఇది వచ్చి ఏరియా మనకి ఆంధ్రప్రదేశ్ సామర్లకోట ఏరియా అనమాట. సామర్లకోటలో ఎలాంటి బాతులు పెంచే వాళ్ళు చాలామంది అయితే ఉంటారు. చాలామంది వీళ్ళ దగ్గర ఇంటి దగ్గర పెంచుకోవడానికి బాతులు కొనుక్కెళ్తుంటారు అనమాట.
చూస్తారు కదండి, ఒక్కొక్క బాతు మామూలుగా అయితే వాళ్ళకి 150 ఇలా పడుద్ది, 150 రూపీస్ ఇలాగా. వీళ్ళు వచ్చి 350కి ఇలాగ అయితే అమ్ముతూ ఉంటారు సరదాగా పెంచుకున్న వాళ్ళకి. బాతులు అనేది చూడముచ్చటగా చాలా అయితే బాగున్నాయండి. చుట్టూ క్లైమేట్ కూడా బాగా నచ్చింది నాకు. మా ఏరియాకి ఈ సంవత్సరం రాలేదండి, నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి మీకోసం ఇక్కడ వీడియో అనేది తీశాను. రెస్ట్ తీసుకుంటున్నాయి మొత్తం, ఇప్పటివరకు పొలాలంటే తిరిగి రెస్ట్ అయితే తీసుకుంటున్నాయండి. మీకు ఈ బాతులు నచ్చాయి అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా కామెంట్ పెట్టండి. మన ఛానల్లో Duck farming ప్లేలిస్ట్ కూడా ఉంది, అందులో చాలా బాతుల వీడియోలు పెట్టాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓపెన్ చేసి చూడండి. Thank you for watching.